ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. ఆధ్యాత్మికం అంతగా వంటబట్టని వారు సాధ్యమైనంత వరకు భగవద్విశ్వాసమును పెంచుకుంటూ రావాలి. భగవద్విశ్వాసమే ఉంటుంటే మనం సాధించలేనిది ఈ జగత్తులో ఏదీ ఉండదు. అన్నిటినీ సాధించవచ్చు. బజార్లో పోయేవారు ఎవరు చెప్పినా నమ్ముతారు, ఏ జ్యోతిష్యుడు చెప్పినా నమ్ముతారు. క్యాలెండర్లో ఈరోజు ఏకాదశి అని చెబితే దానిని నమ్మి ఏకాదశి వ్రతం చేస్తున్నారు. ఒక సిద్ధాంతి వచ్చి ఈరోజు అమావాస్య అంటే తర్పణాలు విడుస్తున్నారు. ఇలా అన్నింటినీ నమ్ముతారు. కానీ దైవమాకు మాత్రం నమ్మటం లేదు. అదే దురదృష్టం. పవిత్రమైన వేదము, భగవత్శ్వాసి అయిన వేదము, ఋషులంతా సత్యమార్గములో ఆర్జించిన వేదము తత్వమసి. అదే నీవు నాయనా అని బోధిస్తుంటే అది నేనెట్లా అవుతాను అని ఉల్లంఘించిపోతున్నారు. ఈ అన్నింటినీ నమ్ముతున్నాడు. దేనికోసం? స్వార్థం కోసం నమ్ముతున్నాడు. దైవవాకు నిస్వార్థమైనది. ఒక జ్యోతిష్యుడు వచ్చి చెయ్య పట్టుకుని గీత వలన నీకు గొప్ప విద్య లభిస్తుందని చెప్పినప్పుడు అనుకున్న దానికంటే ఒక రూపాయి ఎక్కువ తీసి అతని చేతిలో పెడతారు. ఇంకొకడు వచ్చి చాలా కీర్తి అనుభవిస్తావు అని చెబితే ఇంకొక రూపాయి ఇచ్చేస్తాడు. నీకు అన్నీ సమృద్ధిగా ఉంటున్నాయని ఎవరైనా చెప్పితే వానికి పట్టలేనంత ఆనందం కలుగుతుంది. కానీ అదే సమయంలో మరి ఇంకొక గీతను చూచి అయ్యా నీ ఆయుష్ ప్రమాణం తక్కువగా ఉందంటే కృంగిపోతారు. అయిపోయింది. లైఫ్ దగ్గరికి వచ్చేటప్పటికి కృంగిపోతారు. ఈ లైఫ్ ఏనాటికైనా కృంగక తప్పుతుందా? దినదినమునకు కృంగిపోతూనే ఉంటుంది. ఒక దినమునందు సూర్యోదయము సూర్యాస్తమయం అయ్యింది అంటే ఈ ఇరవై నాలుగు గంటలు మన లైఫ్ మైనస్ అయిపోయినట్టే. సత్యమైన మాట చెబితే అసంతృప్తి కలుగుతుంది. అనిత్యము, అసత్యము, అశాశ్వతమైన మాటలు చెప్పినప్పుడు పొంగిపోతారు. మద్యమునకు అలవాటు పడిన వ్యక్తి ఊరి చివర ఎక్కడికో అంగడికి పెట్టుకుని ఉన్నా కానీ అక్కడికి నడిచిపోయి చాలా ఆనందంగా డబ్బిచ్చి తను తెచ్చుకుంటాడు. కానీ ఇంటింటి దగ్గరికి వచ్చి అమ్మ పాలు కావాలా పెరుగు కావాలా అంటే మాకొద్దు పోపో అంటున్నారు. ఇంటికి వచ్చిన పవిత్రమైన క్షీరమును వద్దంటారు. కానీ అపవిత్రమైన దుష్టమైన మనసును చంచలం గావించే ఆ మద్యపానం కావాలని పరిగెత్తి వెళ్ళి తెచ్చుకుంటారు. ఈనాటి కలి ప్రభావం మానవునికి ఈ రకమైన ఆట ఆడిస్తున్నది. ఇది ఈనాటి నుంచే గుర్తించడానికి ప్రయత్నించండి. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నిత్యమో, ఏది అనిత్యమో, ఏది క్షేత్రమో, ఎవరు క్షేత్రజ్ఞుడు తెలుసుకోండి. దేహము కేవలం క్షేత్రము, కానీ ఇందులో ఆత్మ అనే క్షేత్రజ్ఞుడు లేకపోతే దేహం కేవలం ఒక జడమే. ఇది గుర్తించడానికి ప్రయత్నించండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.